ప్రైవేటు కార్పొరేటుకు సంబంధించిన బస్సులు ఫిట్నెస్ లేని బస్సులను వెంటనే సీజ్ చేయాలని, అదేవిధంగా డ్రైవర్లకు సంబంధించిన ఎటువంటి మత్తు పానీయాలు అలవాటు లేని వారిని, శారీరకంగా మానసికంగా యాక్టివ్గా ఉన్న వాళ్ళను మాత్రమే డ్రైవర్లుగా నియమించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా కేవలం ఒక్కొక్క పాఠశాలలో ఒకటి రెండు బస్సులను మాత్రమే ఫిట్నెస్ టెస్టులు చేసి మిగతా వాటిని వదిలిపెట్టకుండా ఉండొద్దని ప్రతి బస్సును ఫిట్నెస్ చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా రవాణా శాఖ అధికారిని కోరడం జరిగింది. ఈ విధంగా అన్ని విధాలుగా విద్యార్థులకు మేలు చేర్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా కోరడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డ్రైవర్గా నియమితులవుతారో వాళ్ళు లైసెన్సు, ఎక్స్పీరియన్సు అన్ని విధాల అర్హత ఉంటేనే మాత్రం తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఆ దిశగా అధికారులు కూడా సమాయత్తం చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాము. లేని పక్షంలో ఎక్కడికక్కడ బస్సులను అడ్ అడ్డుకుంటామని హెచ్చరిస్తూ ఉన్నాం.